జై శ్రీరామ్. ఇది two thousand nineteen model eighth month manufacturing, two thousand eighth two thousand nineteen model twelfth month registration. Maruti Celerio V X I C N G, V X I optional, petrol and C N G బండి సార్ ఇది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఇలా బల్లే మైనస్లు చెప్తా సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, బానట్కు చిన్న డెంటింగ్ పెయింటింగ్ పడ్డది, ఫ్రంట్ బంపర్ రిప్లేస్ అయింది, రేడియేటర్, ఇంటర్ కూలరు, కండెన్సరు అవి అన్ని చేంజ్ చేసి షోరూమ్లనే. మిగతా గ్లాసులు అన్ని షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి సార్. బీజే కోడు, డోర్లు కూడా ఏం డ్యామేజ్ లేవు సార్, డోర్లు అన్ని ఒరిజినలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయితే జరగలేదు. Maruti Celerio V X I optional, V X I ఆప్షన్లో టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్, విఎక్స్ఐలో ఏం రావు. V X I optional, driver steer driver steering లో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. ఎనభై తొమ్మిది వేలు ఎనభై తొమ్మిది వేలు తిరిగింది సార్. సార్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందంటారు, మన షోరూమ్ ట్రాక్ చెక్ చేయించాలి చెక్ చేయించాలి. అయినా కూడా సెకండ్ ఓనర్ బండి అది, ఫస్ట్ ఓనర్ బండి కాదు సార్. బీజే కోడ్ బీజే కోడ్. ఈ చిన్న డెంట్ ఒకటి ఉంది, ఇక్కడ ఒక గీత పడ్డది, ఇది పోతుంది టెఫ్లాన్ కోటింగ్ లో. ఇది ఒక డెంట్ అయితే పడ్డది సార్. బండికి ఇక్కడ ఒక డ్యామేజ్ ఉంది, ఇక్కడ ఒక గీత పడ్డది, దీని నుంచి ఒక గీత పడ్డది, ఇక్కడ ఒక చిన్న గీత పడ్డది. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే బండికి ఉన్నాయి సార్. డోర్లు అయితే ఏ డోర్లు అయితే రిప్లేస్ కాలేదు. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానట్ కానీ కొంచెం డెంటింగ్ పెయింటింగ్ అయింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది అని ఓనర్ అంటున్నాడు. మన షోరూమ్ ట్రాక్ చెక్ చేయించాలి సార్, నేనైతే చెక్ చేయించలేదు. మీకు కావాలంటే ఆర్సీ కార్డు వాట్సాప్ చేస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. ఈడ ఒక చిన్న గీత పడ్డది. వెనక టైర్ నాలుగు నాలుగు టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నాయి sir. Maruti Celerio two thousand nineteen eighth month manufacturing, two thousand nineteen twelfth month registration, C N G company కంపెనీతో నచ్చిన సిఎన్జి అప్రూవల్ సార్. వాళ్ళు మళ్ళీ బయట ఏం ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయలేదు, కంపెనీతో నచ్చింది. రివర్స్ సెన్సార్స్ కూడా ఉంటాయి సార్. VXI optional. Dicky కూడా షోరూమ్తో నచ్చిన డిక్కీ, పంచింగ్ మొత్తం షోరూమ్తో నచ్చిన పంచింగ్ మీద ఉంది. అప్రాన్ క్వార్టర్ ప్యానల్ కూడా కంపెనీతో నచ్చిన పేస్టే, డిక్కీ కూడా కంపెనీతో నచ్చిన పేస్ట్, ఇది కూడా కంపెనీతో నచ్చిన పంచింగ్ ఉంది మొత్తం కంప్లీట్గా. Two thousand nineteen model eighth month manufacturing, two thousand nineteen model twelfth month registration, Maruti Celerio V X I optional, petrol and C N G. కంపెనీతో నచ్చినట్టే ఉంది సార్, కంపెనీ ఫిట్టెడే. నాలుగు నాలుగు టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. మారుతీ సెలీరియో ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ట్రాకే ఉన్నాయి. ఏడా రస్ట్ రాలేదు బండికి. చిన్న చిన్న స్క్రాచెస్ స్క్రాచెస్ అయితే పడ్డాయి సార్, చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇక్కడ చిన్న గీత పడితే వాళ్ళు పెయింట్ చేయించారు ఆల్రెడీ.
ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది రెండు వేల ఇరవై మూడు. Right side apron okay, chassis position okay, bonnet పట్టి కూడా షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి. Left side apron okay. ఈ ఫెండర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఫెండరు బంపర్ రిప్లేస్ అయింది, బంపర్ కూడా రిప్లేస్ అయింది. బానట్ మాత్రం ఇక్కడ డ్యామేజ్ అయింది సార్ కంప్లీట్గా. మరి ఇదంతా బాన బానట్ ఇది ఇక్కడ డ్యామేజ్ అయింది, కానీ బానెట్ రిప్లేస్ రిప్లేస్ అయితే కాలేదు. ఇదే బానట్ను మళ్ళీ డెంటింగ్ పెయింటింగ్ చేశారు. చేసిన లెవెల్లో కూడా మంచిగా చేయలేరు సార్, అంత ఏర్పడుతుంది. షోరూమ్తో వచ్చిన బానటే, బానట్ అయితే చేంజ్ చేయాలి కానీ షోరూమ్తో వచ్చిన బానట్ కానీ ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ మాత్రం జరిగింది. ఇక్కడ ఇక్కడ కొంచెం చిన్న డ్యామేజ్ అయింది. ఫ్రంట్ బంపర్ రిప్లేస్ అయింది. అప్రాన్లో అయితే స్విచ్ పొజిషన్ అయితే అంతా ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు లోపల. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, బానట్ పట్టి షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే ఉంది. బానట్ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారు సార్. టూ థౌజండ్ నైన్టీన్ ఎనిమిది నెలల manufacturing, two thousand nineteen twelfth month registration. Customer price వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నాడు. మారుతీ CELIRIO V X I optional, petrol and C N G. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్.